అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేషన్న సైన్యమయ్యిరా ఎహెరా ఎహెరా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేషన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే. మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరు వాడకాల నీళ్లు కథం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా. తల్లడిల్లె పల్లె తల్లి గోస చూసెనో, తల్లి విజయలక్ష్మి గారి పేరు ఆదుకున్నడో. అన్నదాత గీత నేత రాత మార్చెనో, ఎల్ల గడపలల్ల హారతులే అందుకున్నడో. వయ్య గడుగు జాడల మును ముందు నడిసెనో, నమ్ముకున్న జనుల వెన్ను దన్ను నిలిసెనో. తండ్రి పుట్టో సుధాకరన్న పేరు నిలిపెనో. బ్రహ్మరథం బ్రహ్మరథ బ్రహ్మరథం అచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరు వాడకాల నీళ్లు కథం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా.
ఉమెన్ రిజర్వేషన్ 33% చట్టసభలలో రావాలనేది అది జరుగుతుంది. ఇవాళ బీసీలకి కూడా మహిళలకి 50%, 33%లో 50% బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ ఉండాలి అనేది మా కోరిక. మా సపోర్ట్ కూడా చేయాలి. వాళ్ళందరూ కూడా బీసీలు అందరం కూడా కంపల్సరీ చట్టసభల్లో బీసీలు 50% మహిళలు ఉండాలనేది మా అందరి కోరిక. అదే రకంగా మేము కూడా పార్లమెంట్లో అలాగే ప్రైమ్ మినిస్టర్ గారి నోటీస్కి, అలాగే ఎన్డీఏ కూటమిలో మేమందరం కూడా ఈ సపోర్టింగ్ బీసీలకి సంబంధించి ఉమెన్కి 33%లో 50% బీసీలు ఉమెన్ రిజర్వేషన్ కల్పించాలని మేము కూడా కోరుతామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే ఎన్డీఏ కూటమిలో బీసీలకి పెద్దపీట వేశారు. దాంట్లో మహిళలకు కూడా బీసీలకి చాలామందికి సీట్లు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఇవాళ బీసీల్లో ఉమెన్స్ కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. చట్టసభల్లో బీసీలలో కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తే నిన్ననే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కండక్ట్ చేసుకున్నాము. దాంట్లో అందరూ కూడా మహిళలు అందరూ కూడా రాణించేది ఎవరైనా ఉన్నారంటే మహిళలు బాగా రాణిస్తున్నారు. వాళ్ళకు కూడా మనం అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా ముందు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎవరైనా కానీ ఒక ఫ్యామిలీలో ఒకరు సక్సెస్ఫుల్ అవ్వాలంటే దాని వెనకాల మహిళ కంపల్సరీ ఉంటున్నారు. ఒక మహిళ ఉంటేనే మన దేశం కూడా మహిళలు 33%లో 50% బీసీలు కూడా కనిపించడం వల్ల మహిళలు బీసీలలో కూడా ఇంట్లలో కూడా ఒక మంచి ఫ్యూచర్ బాగుంటుంది బీసీలకు అనేది మా అందరి కోరిక. అదే రకంగా నేను కూడా కంపల్సరీ దీని గురించి ఢిల్లీలో కూడా మాట్లాడతాను, మా సీఎం గారితో కూడా మాట్లాడతామని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ మీరు అందరూ చూస్తే ప్రైమ్ మినిస్టర్ గారు కూడా బీసీఏ. సో కంపల్సరీ ఇది ప్రైమ్ మినిస్టర్ గారి నోటీసు తీసుకొని వెళ్తాం. ఇవాళ పార్లమెంట్లో కూడా దీని గురించి మాట్లాడతామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మీరు ఇవాళ చూస్తే ఏలూరు కాన్స్టిట్యున్సీకి వస్తే కొల్లేరు సమస్య ఉంది. పోయినసారి సీఎం గారి నోటీస్ తీసుకొని వెళ్తామని చెప్పాం. సీఎం గారి నోటీస్కి కొల్లేరు సమస్య తీసుకొని వెళ్ళాం. అలాగే డిప్యూటీ సీఎం గారి నోటీస్ కూడా తీసుకొని వెళ్ళాం. ఒక మీటింగు అధికారులు, సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే ఎమ్మెల్యేలు, మా నాయకులు అందరం కూడా వెళ్ళి కొల్లేరు సమస్య గురించి మాట్లాడడం జరిగింది. ఇవాళ దాని గురించి ఒక పాజిటివ్గా సీఎం గారు కూడా పాజిటివ్గా ఎలా చేయాలి, కొల్లేరు సమస్యని శాశ్వత పరిష్కారం చేయడానికి ఎలా చేయాలనేది కూడా వాళ్ళందరికీ కూడా దిశ ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. డైరెక్షన్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఎలా చేయాలనేది ఒక క్లారిటీ చెప్పారు. సో అధికారులు ఇవన్నీ మనం ఇప్పుడు కోర్టులో మళ్ళీ రీపిటిషన్ చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు పనులన్నీ కూడా ప్రాసెస్ అన్ని కూడా స్టార్ట్ చేస్తామని కూడా కొల్లేరు ప్రజలకు కూడా తెలుపుతున్నాను. ఇవాళ మీరు చూస్తే కొల్లేరు ప్రజలందరికీ కూడా చాలా వరకు సందేహాలు ఉన్నాయి, ఎలా చేస్తారు ఏంది అనేది. ఇవాళ మీరు చూస్తే అది ఒక చిక్కులాగా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఇవాళ మీరు చూస్తే ఒక దారంలో చిక్కు పడితే అది ఇప్పదీయాలంటే చాలా కష్టం. అలాగే ఎక్కువ లాగితే అది తెగిపోతుంది. అది తెగకూడదు, మన ఇష్యూ సాల్వ్ కావాలి. ఆ రకంగా దాన్ని ఒక్కొక్క చిక్కుని ఇప్పదీసుకొని నీట్గా చేసుకుంటూ రావాల్సిన అవసరం ఉంది. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఎన్డీఏ కూటమి కూడా దీనికి పాజిటివ్గా సీఎం గారు కూడా చెప్పారు. ఈవెన్ మీరు చూస్తే 2018లో కూడా అసెంబ్లీలో కూడా దీన్ని పాస్ చేశాము, తీర్మానం పెట్టి అసెంబ్లీలో కూడా పాస్ చేశాము. మళ్ళీ అప్పుడు ఉండే పొలిటికల్గా కొంచెం డిఫరెన్సియేషన్స్ ఉండడం వల్ల అది మూవ్ అవ్వలేదు. ఈ 2019 నుంచి 14 వరకు దీన్ని కొల్లేరు సమస్యని పట్టించుకోకపోవడం వల్ల ఈ ఇష్యూ పెద్దగా అయిపోయింది. అప్పుడే చేసినంటే ఇది ఇప్పటికెళ్ళో కొలిక్కి వచ్చి ఉండేది. ఇప్పుడు కొలిక్కి రాకుండా ఇది మళ్ళీ 20 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. ఆ ఇష్యూ 20 ఏళ్ళు వెనకాలకి ఎలా ఉన్నిందో మళ్ళీ ఇప్పుడు ఆ 20 ఏళ్ళు లాగానే తయారైపోయింది. దీన్ని ఇప్పుడు సాల్వ్ చేసుకుంటా ఒక్కొక్క అడుగు ఎమ్మెల్యే గారైనా కానీ, అక్కడ ఎమ్మెల్యే గారు దిందలూరు ఎమ్మెల్యే గారు, ఉంగటూరు ఎమ్మెల్యే గారు, అలాగే కైకలూరు ఎమ్మెల్యే గారు, నేను అందరం కలిసి దీన్ని సాల్వ్ చేయడానికి వర్కౌట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే కొల్లేరు ప్రజలందరికీ కూడా మళ్ళీ మీరు తొందరపడొద్దండి. అన్నీ కూడా మేము నాయకులుగా ఏం వర్కౌట్ చేయాలో అన్నీ వర్కౌట్ చేస్తాం. సీఎం గారు కూడా సపోర్టివ్గా వర్కౌట్ చేస్తున్నారు. మేము మినిస్టర్ గారు కూడా కలిసాము, సెంట్రల్ మినిస్టర్ గారు కూడా కలిసాం. ఈ వచ్చే రేపు పార్లమెంట్లో మార్నింగ్ సెషన్లో నేను కొల్లేరు గురించి కూడా మాట్లాడబోతున్నాను. సో మీరందరూ కూడా కొంచెం వరకు సమయం పాటించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి కూడా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. మేము చెప్పిన దాంట్లో చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి ఇవాళ దానికి ఎన్జిటిలో కేసు ఉంది. ఈ ఎన్జిటిలో కేసు ఎందుకుంది? ఈ 5 ఏళ్లలో ఆ ఎన్జిటిలో పొల్యూషన్ క్లియరెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండింది. మన గవర్నమెంట్కి పొల్యూషన్ క్లియరెన్స్కి మన గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్లై చేసాం. ఆ పొల్యూషన్ క్లియరెన్స్ తీసుకోకుండా దాన్ని ఈ గవర్నమెంట్ పట్టించుకోకపోవడం వల్ల ఆ పొల్యూషన్ క్లియరెన్స్ టైమింగ్ అయిపోయింది. ఆ టైమింగ్ అయిపోయింది. ప్లస్ ఇంకొకటి, ఇవాళ రీఅప్లై చేయాలన్నా కూడా, పొల్యూషన్ క్లియరెన్స్కి రీఅప్లై చేయాలన్నా కూడా దానికి గైడ్ లైన్స్ చాలా వేరీగా ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ అన్ని కూడా మళ్ళీ రీకరెక్షన్ గైడ్ లైన్స్ వస్తున్నాయి. ఆ గైడ్ లైన్స్ వచ్చిన తక్షణమే ఆ గైడ్ లైన్స్ వచ్చి మళ్ళీ రీ పొల్యూషన్కి మళ్ళీ అప్లై చేసుకున్నాక వర్కులు స్టార్ట్ చేయడానికి వర్కౌట్ చేస్తున్నాం. మన బడ్జెట్లో కూడా ఫైనాన్స్ పెడుతున్నాం. బట్ మనకి ఎన్జిటి కేసు క్లియరెన్స్ అయ్యే వరకు, అలాగే పొల్యూషన్ the terms conditions వచ్చే వరకు, పైన గవర్నమెంట్ చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా ఇవాళ మనము దాన్ని సరిదిద్దుకోవడానికి టైం పడుతుంది. ఇవాళ మీరు చూస్తే కొల్లేరు కూడా అదే సమస్య. ఇవాళ మీరు అది చూస్తే ఈవెన్ చింతలపూడి కూడా అదే సమస్య ఉంది. గవర్నమెంట్ అనేది పట్టించుకోకపోతే చాలా సమస్యలు వస్తాయి. అదే రకంగా ఇవాళ సమస్యలు ఉన్నాయి. 5 ఏళ్ళు చేసిన సమస్యలన్నీ కూడా మా మీద వచ్చి పడ్డాయి. ఇవాళ ఆ సమస్యలన్నీ కూడా తీరుస్తున్నాం. అందుకని మళ్ళీ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి చాలా వరకు అందరు కూడా అడుగుతున్నారు. Compulsory Chintalapudi lift irrigation project చేయాల్సిన అవసరం ఉంది. బట్ ఎప్పుడు కూడా మీరు చూస్తే ఏదైనా ఇష్యూ కోర్టులోకి వెళ్ళిపోతే, మన చేతిలో నుంచి కోర్టులోకి వెళ్ళిపోయినాక కోర్టులో చాలా క్లియరెన్సెస్ వచ్చే వరకు పనులు జరగవు. బట్ మన గవర్నమెంట్ సీఎం గారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనుల మీద. అలాగే మినిస్టర్ గారు కూడా, ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఆయన అక్కడ ఫాలోఅప్ చేసినాక మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాము మినిస్టర్ గారితో రెగ్యులర్గా. సో ఇవాళ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ని అధిగమించి దీన్ని సొల్యూషన్ తీసుకొని వచ్చి ఈవెన్ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మీరు ఇవాళ చూస్తే ఇవాళ పార్లమెంట్లో అంతా కూడా మొన్న మన ఎలక్షన్ జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ 70% అబోవ్ ఓటింగ్ జరిగింది. అందరు కూడా పాజిటివ్గా ఇవాళ కూడా ఎన్డీఏ కూటమి అంటే ఒక నమ్మకంతో ముందుకు పోతున్నారు. ఇవాళ మేము సూపర్ సిక్స్లలో ఏమేమి హామీలు చెప్పామో ఒక్కొక్కటే చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ బడ్జెట్లో కూడా సూపర్ సిక్స్ వచ్చే మే నుంచి సూపర్ సిక్స్లలో 15,000 మేము ఏం చెప్పామో ఆ పనులు కూడా వచ్చే రోజు మే నుంచి కూడా స్టార్ట్ అవబోతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీకు మళ్ళీ ఒకసారి చెప్పాలి, పోలవరం ప్రాజెక్టు ఇవాళ పనులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. వచ్చే 2 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కంపల్సరీ కంప్లీట్ చేస్తున్నారు. లెఫ్ట్ మెయిన్ బ్రాంచ్ కెనాల్కి, రైట్ మెయిన్ బ్రాంచ్ కెనాల్కి వాటర్ కంపల్సరీ గ్రావిటీ మీద ఇస్తున్నామని కూడా మళ్ళీ మీ అందరికీ చెప్తున్నాం. ఎందుకంటే పనులు అంత ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇవాళ డైఫామ్ వాళ్ళు పనులు కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ డ్యామ్ వర్కులు అన్ని కూడా కంప్లీట్ అవుతున్నాయి. సో వచ్చే 2 ఏళ్లలో కంపల్సరీ ఓపెనింగ్ కూడా డేట్స్ కూడా ఫిక్స్ చేసేదానికి కూడా వర్కౌట్ చేస్తున్నారు. సో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మీరు చూస్తే కొన్ని ఏరియాస్లలో కరెంటు సప్లై మార్నింగ్ 4 గంటల నుంచి 5 గంటలకి లోపల ఇచ్చేది 6 గంటల లోపల ఇస్తున్నారు. అవి కూడా కొన్ని మార్చిపోయడానికి కొన్ని అధికారులతో కూడా మాట్లాడుతున్నాము. అలాగే గవర్నమెంట్ కూడా తీసుకొని వెళ్ళాము, పవర్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాము. అవి పొద్దున రైతులకి పొద్దున 6 గంటల నుంచి కొన్ని పక్క ఇప్పుడు పోలవరం అటు సైడ్ అంతా కూడా కరెంటు 4 గంటలకు అట్లా ఇస్తున్నారు. సో జనాలు పొలాలు పోయినప్పుడు కరెంట్ కావాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా కొన్ని చేంజెస్ చేస్తున్నాము. అవన్నీ కూడా చేంజెస్ చేసి కొంచెం వరకు వాళ్ళకు కూడా ఇది చేయడానికి ఇది చేస్తున్నాం. ఇంకొక విషయం మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇవాళ ఎవరో ఎవరో ఏదో చెప్తున్నారనో, లేకుంటే లోకల్ లీడర్లు కొంతమంది ఎంపీ చెప్తున్నారనో, లేకుంటే లోకల్ లీడర్లు ఏదైనా పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారంటే కంపల్సరీ మా నోటీస్కో, లేకుంటే అక్కడ ఉండే ఎస్ఐ నోటీస్కో, లేకుంటే అక్కడ ఉండే పోలీస్ స్టేషన్కో మీరందరూ ఇంటిమేషన్ చేయాల్సిన అవసరం ఉంది. మా ఆఫీస్ తరపునైనా కానివ్వండి, లేకుంటే మా తరపునైనా కానివ్వండి, ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి కూడా మేము ఈ ఇల్లీగల్ పనులు చేయాల్సిన అవసరం లేదని లాస్ట్ టైం కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మా తరపున ఎక్కడైనా మీరు ఈవెన్ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏలూరు ప్రజలందరూ కూడా మీ మండలాల్లో అయినా కానీ, మీ పంచాయతీలలో అయినా కానీ, ఏదన్నా కానీ ఒక చిన్న ఎవరైనా వచ్చి ఎంపీ మనుషులము మేము ఎంపీ చెప్తున్నారు ఇది అని ఎవరైనా చెప్తే అది తప్పు. వాళ్ళు ఎక్కడ కానీ నేను అట్లాంటి దానిని ఎంటర్టైన్ చేయట్లేదు. నా పేరు వాడుకుంది ఎవరైనా తప్పు చేస్తున్నారంటే మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం. మళ్ళీ ఇవాళ కంపల్సరీ ఈవెన్ మా టీడీపీ నాయకులైనా కానీ ఎవరైనా కానీ మా పేర్లు వాడుకుంది ఎవరైనా కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి డబ్బులు రైతుల దగ్గర నుంచి అయినా కానివ్వండి, లేకుంటే అక్కడ ఉండే వాళ్ళ బెనిఫిషియర్స్ దగ్గర నుంచి అయినా కానివ్వండి, ఎలాంటి డబ్బులు ఏమైనా చేస్తే మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని కూడా మళ్ళీ మీడియా ద్వారా మళ్ళీ అందరికీ తెలుపుతున్నాం. ఈసారి ఎవరైనా కానీ మా పార్టీ వాళ్ళు కూడా ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారంటే, ఈసారి నాకు కొన్ని నా నోటీస్కి వచ్చాయి, నా పేరు చెప్పుకుంది కొంతమంది ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్లలో కొంతమంది డబ్బులు ఇది చేస్తున్నారని, ఆ రకంగా చేస్తే మాత్రం ఒప్పుకుండే పరిస్థితిలో మేము లేము. కంపల్సరీ సీరియస్ యాక్షన్ పార్టీ తరఫున కూడా తీసుకుంటామని మీ అందరికీ తెలుపుతూ, ఇలాంటి ఏమైనా జరుగుతున్నా కూడా అక్కడ పోలీస్ స్టేషన్కైనా కానీ, నా నోటీస్కైనా కానీ, లేకుంటే అక్కడ నా పర్సనల్గా ఎప్పుడైనా నేను వచ్చినప్పుడైనా కానీ నన్ను పర్సనల్గా కలిసైనా చేయండి. ఎవరికి కూడా నాయకులు మా పేర్లు వాడుకుండే నాయకులకి ఎక్కడ కానీ ఒక రూపాయి డబ్బులు ఇవ్వద్దని మీ అందరికీ తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ అండి సర్వేలు అనేది ఇప్పుడు ఇది ఏం కొత్త కాదు కదండి, ఇది రోజు సర్వేలు జరుగుతున్నాయి, జరుగుతున్నాయండి. ఇది కాకుండా మనము పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు ఎప్పుడు పరిధుల కోసము హైకోర్టు ఇప్పుడు కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు కంపల్సరీ కోర్టు చెప్పినట్లు అధికారులు కూడా ఫాలో అవ్వాల్సింది ఉంటుంది కాబట్టి మన సో అధికారులు ఆ రకంగా ఫాలో చేస్తున్నారు. సుప్రీంకోర్టు ప్రకారం డ్రోన్ ఇవాళ కూడా బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. ఓకే, బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. మేమేమంటున్నాము, మాకు కావాల్సిండేది అది కాకుండా మాకు కావాల్సిండేది ఏముంది, మా రైతులు అక్కడ ఉండే నిర్వాసితులు ఇది మా అక్కడ ఉండే జనాలు ఏమడుగుతున్నారో ఆ జనాలకి ఏం కావాలనేది మేము చేయాలనేది మా ఇది. ఎందుకంటే అక్కడ 3 లక్షల మంది జనాలు ఉంటున్నారు, ఎప్పుడో నుంచి వాళ్ళు లైవ్లీహుడ్ అది. ఆ లైవ్లీహుడ్ని డిస్టర్బ్ చేయడానికి మాకు అందరికీ ఇంట్రెస్టెడ్ లేదు. ఎవరో కోర్టుకు వెళ్ళి కోర్టులలో ఒక మిస్గైడ్ చేయడం వల్ల కొంచెం వరకు ఇది వస్తుంది. ఇప్పుడు మేము సీరియస్గా గవర్నమెంట్ తరఫున కోర్టులలో కూడా రీపిటిషన్ వేసి ఇది వర్కౌట్ చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం, గవర్నమెంట్ కూడా వర్కౌట్ చేస్తున్నాం, మీ అందరికి తెలుపుతున్నాం.
అందుకే అండి నేను ప్రెస్ మీట్ పెట్టింది అందుకే. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎక్కడ కానీ ఏమీ జరగదు. ఓన్లీ కోర్టు ఇది చేస్తూ కోర్టు ఆర్డర్స్ ప్రకారంగా సర్వేస్ తీసుకున్నారు. మేము కూడా ఏం అడుగుతున్నాం మళ్ళీ కోర్టుని, మాకు జనాలకి ఎలా కావాలో అలా కావాల్సింది ఉంది, వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రీపిటిషన్ వేస్తాం. సో మాకు కూడా అవకాశం ఇవ్వండి మేము మాట్లాడడానికి అని కూడా గవర్నమెంట్ తరఫున కూడా మేము కోర్టుకు వేస్తున్నాం. అవన్నీ కూడా ఇప్పుడు వర్కౌట్ ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇవాళ ఆందోళన చెందుతున్నారు, ఈ 5 ఏళ్లలో పట్టించుకోలేదు. ఈ 5 ఏళ్లలో పట్టించుకోకపోతే ఇవాళ ఎవరో వెళ్ళి సుప్రీంకోర్టులో మళ్ళీ దీని మీద ఇది వేస్తే ఇవాళ మళ్ళీ దాన్ని రీసర్వే చేస్తున్నారు. సో రీసర్వే చేస్తున్నారు. ఆ రీసర్వే చేసే దాంట్లో అధికారులంతా కూడా వర్కౌట్ చేస్తున్నారు. మేము కూడా గవర్నమెంట్ తరఫున కోర్టులో మేము కూడా వర్కౌట్ చేస్తున్నాం. అందుకే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము అందరం సపోర్ట్గా ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ సపోర్ట్గా ఉంది. మీరు అందరితో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మళ్ళీ మీడియా తరఫున మీడియా త్రూగా మళ్ళీ చెప్పుకుంటున్నాను. మిస్సింగ్ మీద సెన్సస్ థీమ్ అని చెప్పి సెంట్రల్లో అన్నీ కూడా సెన్సస్ తీసాం. మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే ఉమెన్ అనేటోళ్ళు మిస్సింగ్ ఉన్నారు. ఈ ఉమెన్ అనేటోళ్ళు ఎట్లా మిస్సింగ్ అవుతున్నారు? రెండు రకాలుగా మిస్ అవుతున్నారు. ఉమెన్ అనేటోళ్ళు ఒకటి ట్రాఫికింగ్ జరిగి ప్రాస్టిట్యూషన్కో లేకుంటే ఎక్కడ పనులు చేయడానికో ఒక రకంగా తీసుకొని పోతున్నారు ఉమెన్ని. ఎక్కడ చిన్న చిన్న విలేజ్లలో ఉండే ఉమెన్స్ ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీస్ని కన్విన్స్ చేసి ఉమెన్స్ని తీసుకొని వెళ్ళి ఇలాగా ఇది చేసేస్తున్నారు. అది కాకుండా కొంతమందిని ఫారిన్లకి పంపించేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసాం. ఎందుకంటే పైన 5 ఏళ్లలో చాలా వరకు ఇలాంటి సమస్యలు ఉమెన్ ఇవాళ మనం చూస్తే మహిళలని మనం పైకి తీసుకొని వెళ్ళాలని అందరం కూడా ఎన్డీఏ కూటమి అయినా కానీ గవర్నమెంట్ అయినా కానీ మేము అందరం కూడా కష్టపడుతుండేది మహిళలని పైకి తీసుకొని వెళ్ళాలని. అలాంటిది మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఇంకా మహిళలకు అన్యాయం జరిగేది ఎవరో ఒకరు రైజ్ చేయాలి కాబట్టి నేను దాన్ని ప్రైవేట్ బిల్ కింద గవర్నమెంట్ తరఫున మా టీడీపీ పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి తరఫున నేను ప్రైవేట్ బిల్లు పార్లమెంట్లో ఇంట్రడక్షన్ కోసం లాస్ట్ టైం పెట్టాము. బిల్లు ఇంట్రడక్షన్కి వచ్చింది కానీ కొంచెం పోస్ట్పోన్మెంట్, పార్లమెంట్ పోస్ట్పోన్మెంట్ అవ్వడం వల్ల ఆ డేస్ మిస్ అయినాయి. వచ్చే రోజుల్లో కంపల్సరీ మళ్ళీ ప్రైవేట్ బిల్లు పార్లమెంట్లో పెట్టి ఉమెన్ మిస్సింగ్ కాకుండా దానికి ఒక చట్టంలాగా క్రియేట్ చేసి ఇప్పటివరకు ఉమెన్ మీద ఏదైనా అఘాయిత్యం జరుగుతున్నా ఇది జరుగుతున్నా ఇప్పుడు అంతా మనం సిస్టమ్ పెట్టుకున్నాం, ఇప్పుడు పోలీస్ సిస్టమ్ పెట్టుకున్నాము, అదంతా కూడా జరుగుతుంది. అలాగే ఉమెన్ మిస్సింగ్ కాకుండా కూడా ఒక సిస్టమ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్టేట్ గవర్నమెంట్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ ఒక్కటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. రెండు కలిసి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఇష్యూని నేనే టేకప్ చేస్తున్నాను. టేకప్ చేసి సెంట్రల్ గవర్నమెంట్లో ఇది చేస్తున్నాను. ఎందుకంటే మహిళలు మన జన్మ ఉందంటే మహిళల వల్లే మన జన్మ ఉంది.
అలాంటి మహిళలకు అన్యాయం జరుగుతుందంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితులు ఎలాంటి పరిస్థితుల్లో మేము లేము. కంపల్సరీ మేము నాయకులుగా అందరు ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటే వాళ్ళ సమస్యల్లో ఇది ఒక మేజర్ సమస్య, అన్ఐడెంటిఫైడ్ సమస్య ఇది. ఇవాళ ఐడెంటిఫై చేసి దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి దానికి ఒక చట్టం కూడా క్రియేట్ చేయడానికి మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారాలు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.